Friends, welcome back to our channel. దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత చైనా, పాకిస్తాన్ విషయంలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రధాని జవహర్లాల్ నెహ్రూ అనుసరించిన వైఖరే ప్రస్తుతం ఆ దేశాలతోనూ మన దేశానికి తీవ్ర ముప్పుగా పరిణమించాయని బీజేపీ నేతలు ఎప్పటి నుంచో ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. చైనా, పాక్ విషయంలో అప్పటి పాలకులు సరైన రీతిలో ప్రవర్తించి ఉంటే ఇప్పుడు ఆ రెండు దేశాలతో భారత్కు సరిహద్దుల్లో గొడవ ఉండేది కాదని, అసలు యుద్ధం చేయాల్సిన పరిస్థితే వచ్చేది కాదని అంటున్నారు. ఈ క్రమంలోనే భారత తొలి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ విధానాలపై తాజాగా కేంద్ర మంత్రి జైశంకర్ తీవ్ర విమర్శలు చేశారు. చైనా విషయంలో నెహ్రూ చూపించిన వైఖరే ప్రస్తుత పరిస్థితికి కారణమని అన్నారు. భారత మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూకు అప్పట్లో అమెరికా అంటే వ్యతిరేకత, కోపం ఉండేవని, అందుకే అమెరికాతో కాకుండా చైనాతో దోస్తీ చేశారని జైశంకర్ అన్నారు. ఈ క్రమంలోనే చైనా పట్ల భారత విదేశాంగ విధానంపై సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసిన హెచ్చరికలను నెహ్రూ పట్టించుకోలేదని తెలిపారు. చైనా విషయంలో కోపం చూపించవద్దని నెహ్రూను చాలాసార్లు సర్దార్ వల్లభాయ్ పటేల్ హెచ్చరించారని, అయినప్పటికీ నెహ్రూ వాటిని పట్టించుకోలేదని వివరించారు. చైనా, అమెరికాలతో సంబంధాలు, భారత్ విదేశాంగ విధానంపై ఓ నేషనల్ మీడియా నిర్వహించిన కార్యక్రమంలో జైశంకర్ ఈ వ్యాఖ్యలు చేశారు. చైనా విషయంలో మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ సృష్టించిన విదేశాంగ విధానం బుడగతో సమానమని జైశంకర్ అన్నారు. నెహ్రూకు అమెరికా అంటే కోపమని, అందుకే చైనాకు దగ్గరయ్యారని అన్నారు. ఈ క్రమంలోనే చైనా భారత్కు గొప్ప మిత్రదేశమని నెహ్రూ కొనియాడినట్లు గుర్తు చేశారు. అయితే దురదృష్టవశాత్తు అప్పట్లో అంతా దాన్నే నమ్మారని, ఇప్పటికీ కొందరు అదే మాట చెబుతున్నారని జైశంకర్ అంటున్నారు. అంతేకాకుండా చైనా మనకు మిత్రదేశమని చెప్పారని, అంతా దాన్నే నమ్మారని అన్నారు. కానీ చైనాతో దోస్తీని తక్కువ అంచనా వేయొద్దని నెహ్రూను పటేల్ ఎన్నోసార్లు హెచ్చరించినా ఆయన వినలేదని తెలిపారు. మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత పాకిస్తాన్, చైనాల దేశాల పట్ల అనుసరిస్తున్న విదేశాంగ విధానాలపై అప్పటి కేంద్ర మంత్రులు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, సర్దార్ వల్లభాయ్ పటేళ్లు తీవ్ర ఆందోళన వ్యక్తం చేసిన వాటిపై నెహ్రూ అంతగా దృష్టి సారించలేదని విమర్శలు చేశారు. అంతేకాకుండా హిమాలయాలను దాటి వచ్చి భారత్ను ఆక్రమించేందుకు చైనా ప్రయత్నిస్తోందని అనుకోవడం లేదని చెప్పేవారని తెలిపారు. కానీ పంతొమ్మిది వందల అరవై రెండులో చైనా భారత్పై ఆక్రమణకు పాల్పడినట్లు జైశంకర్ గుర్తు చేశారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.